హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back Guru Realtors Vuyyuru near by Vijayawada. వందల నలభై రెండు గజాల్లో ఓల్డ్ ఇండిపెండెంట్ హౌస్లు ఒక మూడు అయితే ఉన్నాయండి. ప్రస్తుతం పదిహేను వేలు అయితే రెంట్లు వస్తున్నాయి. ఫేసింగ్, ఇంటి ముందు వచ్చేసి పన్నెండు అడుగుల సిమెంట్ రోడ్డు ఫెసిలిటీతో. డైమెన్షన్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇరవై రెండు వంద కొలతలతో తూర్పు ఫేసింగ్ లో రెండు వందల నలభై రెండు గజాలు అనగా సుమారు ఐదు సెంట్ల స్థలం అయితే ఉంటుంది. Kankipadu మెయిన్ సెంటర్ లో రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రెండు వందల నలభై రెండు గజాల్లో మూడు బిల్డింగ్లు కూడా మనకి స్థలం రేటుకే అమ్ముతానంటున్నారండి ఓనర్స్. రెండు అడుగుల వెడల్పు, వంద అడుగుల లోతు కలిగి తూర్పు ఫేసింగ్ లో రెండు వందల నలభై రెండు గజాలు అనగా సుమారు ఐదు సెంట్ల స్థలంలో మూడు మూడు బిల్డింగ్లు అయితే ఉన్నాయండి ఈ ఈ ల్యాండ్లో. మధ్యలో ఒక బిల్డింగు, అలాగే చివర కూడా ఒక బిల్డింగ్ అయితే ఉందండి. రిజిస్టర్ డాక్యుమెంట్ అండి. చివరగా ఉన్న బిల్డింగ్కి అయితే మనకి ప్లాన్ అప్రూవల్ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. అందరికీ అందుబాటు ధరలో ఉండే మంచి మంచి ప్రాపర్టీస్ని మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతం ఈ బిల్డింగ్స్కి పదిహేను వేలు రెంట్లు అయితే వస్తున్నాయండి. Vijayawada బెంజ్ సర్కిల్కు పది కిలోమీటర్ల డిస్టెన్స్ Kankipadu ఏరియాలో ప్లేస్ అయి ఉన్నాయి. ఈ ఐదు సెంట్ల సుమారు మనకి బందర్ రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. See you on next video.